ఫ్రెండ్స్, ఈరోజు నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో మనకు ఒక 2 BHK 1200 SFT spacious flat ఎవరైతే చూస్తున్నారో, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో పాటు మన ఈ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగిందండి. నార్త్ వెస్ట్ అయితే వస్తుంది. మీకు సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ మీరు చూడొచ్చండి, ఇది వచ్చేసి కామన్ బాల్కనీ స్పేస్ అయితే ఉందో టోటల్ మన ఈ ఫ్లాట్ అనేది కవర్ అవుతుంది. ఇక్కడ మీకు వార్డ్రోబ్స్ విధంగా చూసుకున్నట్టయితే కంప్లీట్గా వార్డ్రోబ్ వీళ్ళు చేసి మనకి ఫ్లాట్ని అయితే సేల్ చేస్తున్నారండి. అండ్ ఫ్లాట్ ఒక ఫేసింగ్ విధంగా చూసుకున్నట్టయితే నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అనేది మనకి రావడం అయితే జరుగుతుంది. అండ్ మీరు చూడొచ్చండి, చాలా లగ్జరియస్గా మీకు పార్టిషన్స్ అనేది టాప్లో మీరు చూస్తున్నారు. అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే మీకు టీవీ యూనిట్ కూడా మీకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి ఉంది. అండ్ అదేవిధంగా మీరు చూడొచ్చు, మీకు డైనింగ్ యూనిట్ స్పేస్లో కూడా పార్టిషన్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ జస్ట్ మీకు 52 ల్యాక్స్ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈరోజు నేను ఇలాంటి ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నానండి. చాలా వరకు మనం ప్రీవియస్ వీడియోస్లో ఫర్నిష్డ్ ఫ్లాట్స్ పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో వీడియో అనేది ప్లేలిస్ట్లో మీరు చెక్ చేసుకోవచ్చండి. నిజాంపేట్ ఏరియాలో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మీకు డైనింగ్ యూనిట్ స్పేస్లో ఇక్కడ పూజ గది యూనిట్తో పాటు మీ కిచెన్ యూనిట్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ కూడా రావడం అయితే జరిగిందండి. అండ్ ఇప్పుడు నేను మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తాను. సో మెయిన్లీ నిజాంపేట్, ప్రగతి నగర్, మియాపూర్ అండ్ మణికొండ అండ్ కొండాపూర్ సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే స్పేషియస్ ఫ్లాట్తో పాటు ఫర్నిచర్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుందండి. సో ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు కామన్ వాష్రూమ్ కూడా రావడం అయితే జరిగింది, మీరు చూడవచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను. ఈ ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మీకు బ్యాక్ సైడ్లో వీళ్ళు వార్డ్రోబ్స్ కూడా కంప్లీట్ చేస్తారండి. మీకు ప్రజెంట్ వర్కింగ్ కండిషన్లో అయితే ఉన్నాయి. ప్రతి ఫ్లోర్కి మనకి 5 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. టోటల్ నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ విధంగా చూసుకున్నట్టయితే 5 ఫ్లోర్ బిల్డింగ్. గ్రామ పంచాయత్ అప్రూవల్ మనకి హనుమాన్ టెంపుల్కి కేవలం మనకి 300 to 400 metre డిస్టెన్స్లోనే మనకి ఫ్లాట్ అయితే లొకేట్ అయి ఉందండి. అండ్ పార్కింగ్ లెవెల్ విధంగా చూసుకున్నట్టయితే మీకు అండర్ గ్రౌండ్ సెల్లార్ పార్కింగ్ అయితే ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను. ఈ సెకండ్ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్గా వాష్రూమ్ వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. అండ్ ఇప్పుడు కంప్లీట్ రెనోవేషన్లో వీళ్ళు మనకి వాష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవి చేసిస్తున్నారు మనకి ప్రజెంట్. అండ్ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మీకు 12 ఇయర్స్ అండి. 12 years old, 52 lakhs price అనేది కోట్ చేస్తున్నారు. లొకేషన్ వచ్చేసి మీకు నిజాంపేట్ అండి. నిజాంపేట్ ఏరియాలో ఈ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేశాను. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రీవియస్ వీడియోస్లో అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మేము ఫస్ట్ అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఛానల్ డిస్క్రిప్షన్లో నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్తో పాటు ఫేస్బుక్ పేజ్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. మీరు వాటిని కూడా ఫాలో అవ్వండి. మీకు రెగ్యులర్ అప్డేట్స్ అండ్ నోటిఫికేషన్స్ అనేది ఫస్ట్ రావడం అయితే జరుగుతుంది. So thank you very much అండి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి ప్రాపర్టీతో అయితే ముందుకుంటాను. Till then, see you in next video. Thank you so much.